అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఈ సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మూడవ ఉచిత సిలిండర్ డబ్బులను విడుదల చేసింది. మరి ముఖ్యంగా ఈ కార్పొరేషన్ల వారికి, అంటే ఈ కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ల వారికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా చివరిలో అంటే రెండవ సిలిండర్ను మరి సిలిండర్ ముగిసే సమయంలో తీసుకున్నారు చాలామంది, చివరిలో తీసుకోవడం జరిగింది. మరి రెండవ సిలిండర్ను తీసుకున్నటువంటి వారితో పాటుగా వారికి అప్పట్లో మనకు సబ్సిడీ డబ్బులు పడలేదు వారికి. అలాగే ఇప్పుడు తాజాగా మూడో సిలిండర్ను బుక్ చేసుకుని ఆగస్టు నుంచి ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి రెండు సిలిండర్ల డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఇందులో 920 రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయలు వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు వేస్తుంది. మొత్తం కూడా 920 రూపాయలు అయితే మనకి ఇక్కడ మహిళల ఖాతాల్లోకి సబ్సిడీ రూపంలో జమ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు తాజాగా ఈరోజు ఈ జిల్లాల వారికి మనకి సబ్సిడీ డబ్బులను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఈ కులాలకు సంబంధించినటువంటి వారికి ఈ సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మనకు సబ్సిడీ డబ్బులు అంటే మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని, అలాగే గతంలో ఒకటో సిలిండర్ కానీ రెండో సిలిండర్ కానీ ఇప్పుడు మూడో సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు, మీకు సమాచారం ఏం పూర్తిగా తెలియదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. చాలామంది కొత్త వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మనకు ఇప్పటికే మనకు సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పటికే అంటే గత ఏడాది నవంబర్ నుంచి ఒకటో సిలిండర్ను ఈ సంవత్సరం మార్చి వరకు అవకాశం ఇచ్చారు. ఒకటో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి చాలామంది బుక్ చేసుకుని లబ్ధి పొందడం జరిగింది. ఇక రెండో సిలిండర్ విషయానికి వస్తే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇక ఈ విధంగా మనకు రెండవ సిలిండర్ను లాస్ట్లో బుక్ చేసుకున్నారు. అంటే మనకు రెండవ సిలిండర్ ఎప్పటి వరకు సమయం ఇచ్చింది ప్రభుత్వం అనేది చూస్తే ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా సమయం ఇచ్చింది. మరి జూలై నెలలో బుక్ చేసుకున్నటువంటి వారికి సబ్సిడీ డబ్బులు వేయలేదు రెండో సిలిండర్కి సంబంధించి. మరి ఇప్పుడు ఆ రెండో సిలిండర్ డబ్బులు అలాగే మనకి ఇప్పుడు ఆగస్ట్ నుంచి బుక్ చేసుకున్నటువంటి మూడవ సిలిండర్ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతోంది. దాదాపు మనకు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మరి కోటి కనెక్షన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ యొక్క సబ్సిడీ డబ్బులను అయితే అందించబోతోంది అనమాట. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం గత వారం నుంచి కూడా ఎవరైతే మనకు రెండవ సిలిండర్ను అలాగే మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ ఒక్క పని మీరు చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ గ్యాస్ కనెక్షన్ కలిగి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఒక్క పని చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ పని చేస్తేనే మీకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ అవుతుంది, లేకపోతే మనకి సబ్సిడీ డబ్బులు జమ కాదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఇంకా ఒకటో సిలిండర్ డబ్బులు కానీ రెండో సిలిండర్ డబ్బులు కానీ ఇప్పుడు బుక్ చేసుకున్నటువంటి మూడో సిలిండర్ డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీని మీరు మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీని కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించినటువంటి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క సబ్సిడీ అనేది మనం పొందాలి అంటే ముఖ్యంగా ఈకేవైసీని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటగా మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఎవరైతే గ్యాస్ డెలివరీ బాయ్ వస్తారో అతని దగ్గర ఉన్నటువంటి యాప్లో, అంటే వాళ్ళు డెలివరీ ఇచ్చేటువంటి మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, అందులో డెలివరీ కొట్టాలి వాళ్ళు. ఆ యాప్ అనేది ఉంటుంది వాళ్ళకు. ఆ యాప్లో మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అంటే మీ ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు డెలివరీ ఏజెంట్. ఇది ఒకటి. ఫస్ట్గా ఈ విధంగా మీరు గ్యాస్కి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ ఆఫీసుకు డైరెక్ట్గా వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. గ్యాస్ ఆఫీస్కు మీ యొక్క గ్యాస్ బుక్, అలాగే ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలా, గ్యాస్ బుక్ కూడా అవసరం లేదు. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తేనే మనకు అక్కడ గ్యాస్ బుక్ నెంబర్ అన్ని, గ్యాస్ వివరాలన్నీ కూడా కనిపిస్తాయి, కనెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి. మరి అక్కడ వాళ్ళు వేలిముద్ర వేయించుకుని ఈకేవైసీ చేస్తారు, లేదా ఫోటో తీసుకునైనా ఈకేవైసీ చేస్తారు. ఇట్లా మీరు గ్యాస్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ చేయించుకోవాలి. ఇక ప్రతి సంవత్సరము కూడా ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీరు ప్రతి సంవత్సరము కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక ప్రతి సంవత్సరము కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ లేకపోతే ఈ సబ్సిడీ డబ్బులు పడవని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మరి మీరు గ్యాస్ డెలివరీ ఏజెంట్ దగ్గర కానీ లేకపోతే నేరుగా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కానీ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది, లేకపోతే సబ్సిడీ డబ్బులు జమ కావు. ఇది మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని. ఇక రెండో పని చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. అంటే మీరు ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నారో ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క సబ్సిడీ డబ్బులు జమ అవుతుంది. అంతే తప్ప లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ సబ్సిడీ డబ్బులు జమ కాదు. మరి సబ్సిడీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి, అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్లోకి వెళ్ళి మీ యొక్క అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అడగండి. ఒకవేళ అక్కడ ఎన్పిసిఐ లింక్ లేదు అని చెప్తే కనుక మీరు మీ యొక్క account book xerox, Aadhaar card xerox, phone number ఇస్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. లేదు అనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ అయిన వెంటనే కూడా మీకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. కాబట్టి అది కూడా వెంటనే కూడా జమ కావు. ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత, అంటే ఈకేవైసీ అయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత 30 నుంచి 60 రోజుల్లో మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం తాజాగా చెప్పింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా సరే సబ్సిడీ డబ్బులు ఇంకా జమ కానటువంటి వారు ఉంటే కనుక ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది 30 రోజుల్లో మీకు డబ్బులు అనేది సబ్సిడీ డబ్బులు పడతాయి. ఇక్కడ సబ్సిడీ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 860 నుంచి 870 రూపాయల మధ్యలో జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఒక 50 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా మనకు ఇట్లా 920 రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే పడట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 870 రూపాయలు మాత్రమే జమ అవుతున్నాయి. మరి గుర్తుపెట్టుకొని మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. చేసుకుని మీరు గ్యాస్ బుక్ చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు డెలివరీ అయిన 48 గంటల్లోనే ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం చెబుతోంది. ఇది మనకు గతంలో జరిగింది. అంటే ఒకటో సిలిండర్ తీసుకున్నప్పుడు మాత్రమే 24 గంటలు మరి లేదా 48 గంటల్లో డబ్బులు పడడం జరిగింది. రెండో సిలిండర్ నుంచి కూడా ఈ డబ్బులు జమ అనేది ప్రభుత్వం పూర్తిగా మార్చేసింది. అంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ డబ్బుల విడుదలను కార్పొరేషన్ల వారీగా విడుదల చేయడం జరిగింది. అంటే బీసీ కార్పొరేషన్కు బీసీ కులానికి బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, ఓసీలకు ఇట్లా మిగిలినటువంటి కేటగిరీల వారందరికీ కూడా వారి వారి కార్పొరేషన్ల ద్వారా ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు విడుదల చేయడంతో మరి వారందరికీ కూడా ప్రస్తుతానికి గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉంటే మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళవు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీకి సంబంధించినటువంటి మనకు 870 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ సబ్సిడీ డబ్బులు, గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ సబ్సిడీ డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉందంటే మీకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క మూడో సిలిండరు అలాగే రెండో సిలిండర్కి సంబంధించినటువంటి గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే అకౌంట్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీ డబ్బులు ఎక్కడికి పోవు, అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఒకసారి మీరు 1967 నెంబర్కు ఫోన్ చేసి కూడా వివరాలు కనుక్కోవచ్చు, లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చెక్ చేసుకుంటే మీ ఖాతాలోకి తప్పకుండా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.